నమస్తే. మన దేశాన్ని కాపాడాలంటే ప్రక్షాళనలు జరగాలి. ఈ దేశంలోకి చొరబడిపోయి తిష్ట వేసుకుని కూర్చుని ఉన్న నకిలీ గాళ్లను వెళ్ళగొట్టాలి, వడగట్టాలి. అలాగే ఇంటి దొంగల్ని మాత్రం ఏరి పారేయాల్సిన టైం వచ్చింది. ఈ ఇంటి దొంగల గురించి తాజాగా కేంద్రం ఎలాంటి వ్యూహరచన చేస్తోందో త్వరలో ఇంకొక విశ్లేషణలో తెలియజేస్తాను. ఈ వీడియోలో మీకు ఎస్ఐఆర్ ఎంత కీలక పాత్ర పోషించింది అనేది వివరించే ప్రయత్నం చేస్తాను. బీహార్ ఎలక్షన్స్లో ఎన్డీఏ ఘన విజయం సాధించింది, ఊహించినటువంటి గణాంకాల్ని నమోదు చేసింది. నడుమ కొన్ని చర్చలు. జనరల్గా విపక్షాలు ఎత్తుకునే స్వరం ఏమిటి? ఈవీఎంలు హ్యాక్ చేయడం ద్వారానో, ఈవీఎంలు తమ అధీనంలోకి తీసుకోవడం ద్వారానో ఇట్లా ఏదో ఎన్డీఏ గెలిచింది అంటారు. మరి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎట్లా గెలిచింది అంటే అదేదో అని అంటారు అనమాట, తప్పించుకుంటారు. ఒక సెలెక్టివ్ అప్రోచ్ లాగా ఉంటుంది వారి వ్యవహారం. కానీ భారత పౌరులుగా మనం గ్రహించాల్సినటువంటి కొన్ని నిజాలు ఇక్కడ ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నో ఏళ్లుగా కొన్ని కొన్ని పనులను చేయకుండా పక్కన పెట్టేస్తుంది. అందులో ఒకటి సమగ్ర ఓటర్ల జాబితాను తయారు చేయడం. ఎప్పటికప్పుడు ఇది రీఫ్రెష్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే చనిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు, వలసపోయే వాళ్ళు చాలామంది ఉంటారు, అక్రమంగా వలస వచ్చి వాళ్ళు కూడా ఓటు హక్కు సాధించేసే వాళ్ళు ఉంటారు. కనుక ఒక పర్ఫెక్ట్ అనాలిసిస్ ద్వారా, వెరిఫికేషన్స్ ద్వారా సమగ్ర ఓటర్ల జాబితాను తయారు చేయడం ఈసీ ముఖ్యమైనటువంటి విధి. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ఈసీకి కల్పించినటువంటి హక్కు, అదొక ఇండిపెండెంట్ బాడీ అనుకోండి. కనుక ఇప్పటికే ఆలస్యం చేసినప్పటికీను బీహార్లో తొలి దశలో భాగంగా ఎస్ఐఆర్ అప్పట్లో ఎప్పుడో రెండు వేల రెండులోనో రెండు వేల నాలుగులోనో చేశారంట ఈ సమగ్ర సర్వే. మళ్ళీ ఇప్పుడు చేశారు. చేయడం మొదలు పెట్టంగానే ఓట్ చోరీ అనే ఒక నినాదాన్ని ముందుకు తీసుకొచ్చి ఎన్నో ఎన్నో నకిలీ ఓటర్ ఐడి కార్డులను చూపించడం మొదలుపెట్టారు. ఎస్ఐఆర్ అదే చేస్తుందిగా. మరి ఎస్ఐఆర్ ముందుకు వచ్చినప్పుడు దాన్ని అలో చేయాలి కదా. లేదు లేదు, ఎస్ఐఆర్ ద్వారా వాళ్ళకు నచ్చినటువంటి ఓట్లను ఉంచుకొని మిగతావి తీసే ఎలా తీసేస్తారు? ఉదాహరణకి మనం భారతీయ పౌరులం ఒక గ్రామంలో నివసిస్తూ ఉన్నాము. ఆ గ్రామంలో కొన్ని బీజేపీ ఓట్లకు సంబంధించినవే ఉంచి మిగతావన్నీ కూడా ఎవరో వేరే వేరే పార్టీలకు, బీజేపీ ఇతర పార్టీలకు వేస్తారని చెప్పేసి వాళ్ళని కనుక జాబితా నుంచి తొలగిస్తే వాళ్ళందరూ రోడ్డు ఎక్కరా? అందరూ బీజేపీకే వేస్తారా ఏంటి? ఏ ఒక్క పార్టీకి గంపాగొత్తగా ఓట్లు పడవు కదండి. ఇక్కడ కేవలం నకిలీ ఓట్లే. సో నకిలీ ఓటర్ ఏం చేస్తాడు? వాడి పేరు ఒకవేళ తొలగించబడినా కూడా వాడు రోడ్డు మీద రాలేడు. ఎందుకంటే వాడు అధికారికంగా ఎలాంటి పత్రాలు కలిగి ఉండడు ఈ దేశానికి సంబంధించి. వాడే ఒక డాష్ గాడు, వాడికి ఇంకేముంటుంది? వాడికి అడ్రస్సే లేదు. కనుక ఇక్కడ ఎస్ఐఆర్ని ఎందుకు మీరు వ్యతిరేకిస్తూ ఉన్నారు? ఎస్ఐఆర్ని వ్యతిరేకించిన వాళ్ళు అపార్ట్ ఫ్రమ్ పొలిటికల్ పార్టీస్, ఈ మీడియా ఛానల్స్లో కనిపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో యూట్యూబర్లు, వాళ్ళందరూ కూడా యాంటీ నేషనల్స్. ఎందుకు కారు? యాంటీ నేషనల్స్ అంటే అదేదో ఒక ఆభరణంలాగా, అదో పెద్ద ఎవరో ఏదో ఊరకనే అనేస్తున్నట్లు ఫీల్ అవుతారు వీళ్ళు.
ఊరకనే అనేస్తారా? భారత్ పాకిస్తాన్ యుద్ధ మేఘాలు కమ్ముకున్నప్పుడు పాకిస్తాన్కు అనుకూలంగా, ఉగ్రవాదులు భయంకరమైన దాడులు చేసిన టైంలో ఉగ్రవాదులకు అనుకూలంగా మాట్లాడితే యాంటీ నేషనల్స్ అనరా? టెర్రరిస్టుల కంటే డేంజర్ మీరు, ఇంటి దొంగలు మీరు. మీలాంటి వాళ్ళని ముందు ఈ భారతదేశంలో ఇంటరాగేట్ చేయాలి, మిమ్మల్ని అదుపులోకి తీసుకోవాలి. ఆ రోజు కూడా వస్తుందని నేను నమ్ముతూ ఉన్నాను. ఈ ఎస్ఐఆర్ అనేది చాలా కీలకమండి. మరీ ఏమంతా భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంతే. ఆల్రెడీ ఉన్నటువంటి వివరాలను మరొకసారి చూసుకోవాలి. ఇంతకుముందే చెప్పినట్లుగా పోయిన వాళ్ళు ఉంటారు, వలసపోయిన వాళ్ళు ఉంటారు, అక్రమంగా వచ్చి తిష్ట వేసుకున్న వాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ కూడా ఒక ప్రొఫార్మా ప్రకారం వడగట్టాలి. ఇది ఒక పాస్పోర్టో, ఒక లేకపోతే ఆధార్ కార్డు, పాన్ కార్డు, బ్యాంకు ఖాతాకు సంబంధించిన జిరాక్స్ కాపీయో, ఇవి ఒకటి రెండు అడుగుతారు. కొన్ని వివరాలు అడుగుతారు. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఏమేం చేస్తున్నారు, మీరు భారతీయులా కాదా, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు భారతీయులా కాదా, ఇలాంటి కొన్ని ప్రశ్నలు ఉండొచ్చేమో. ఎస్ఐఆర్ పూర్తి డీటెయిల్స్ నాకు తెలియవు ఏ విధంగా అడుగుతారని. మహా అయితే ఎలక్షన్ కమిషన్ ఇంతకు మించి ఏం క్వశ్చన్స్ అడిగేస్తారండి. బీహార్లో అటువంటివి చేసి కొన్ని లక్షల ఓట్లను తొలగించారు. వాళ్ళందరూ పోలింగ్ బూత్లకు రాలా, అందుకనే ఈ రిజల్ట్స్ ఇట్లా వచ్చినాయి. కనుక దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ పడితే ఎట్లుంటుంది జస్ట్ ఇమాజిన్. దొంగ ఓట్లు పక్కకు వెళ్ళిపోతే గెలిచేది దేశభక్తులే, గెలిచేది అభివృద్ధి కోసం కాంక్షిస్తూ పనిచేస్తున్న వారే, ఏ పార్టీ అయినా సరే ఆయా రాజకీయ నాయకులే గెలుస్తారు. లేదనుకోండి, మనం న్యూయార్క్లో ఒకడు గెలిచాడు కదా, భారతీయ సంతతి, నాకు నెహ్రూ అంటే ఇష్టం, నేను కమ్యూనిస్ట్ని, నేను ముస్లింని అన్నాడు. సో అలాంటి వాళ్ళు గెలుస్తారనమాట. అలాంటి విపరీతవాదులు, మతోన్మాదులు గెలుస్తారు. ఇక్కడ అది కాదు కదా మనకు కావాల్సింది. భారతదేశాన్ని ప్రేమించేటటువంటి, భారతదేశం పట్ల బాధ్యత ఉన్నటువంటి వాళ్ళు గెలవాలి అంటే భారతీయులు మాత్రమే ఓటింగ్లో పాల్గొనాలి. కనుక ఎస్ఐఆర్కి అగెనిస్ట్గా వెళ్ళే వాళ్ళందరూ కూడా యాంటీ నేషనల్స్ అవుతారా లేదా చెప్పండి. రీసెంట్గా యూట్యూబర్ తులసి చందు, మరొక యూట్యూబర్ మెహువా మీడియాకి సంబంధించి, అలాగే ఇక ముగ్గురు నలుగురు ఉన్నారనుకోండి, అలాగే వాడు ఒకడు ఉంటాడు జర్మనీలో ధ్రువరాతి, వీళ్ళందరూ కూడా చెప్పేటటువంటి పాయింట్లు ఏంటి? భద్రతా వైఫల్యము, నిఘా వైఫల్యము, మన అధికారులకు బుర్ర లేదు, ఉగ్రవాదులు వదిలిన క్లూ ఆధారంగా మాత్రమే కనిపెట్టగలిగారు, ఉగ్రవాదులే కనుక దయ చూపకపోయింటే మన నిఘా విభాగం అస్సామే అనేలాగా మాట్లాడారు. వీళ్ళకి దేశం పట్ల, మన అధికారుల పట్ల ఏమాత్రం రెస్పెక్ట్ ఉండదని ఇలాంటి సందర్భాల్లో తేలిపోతూ ఉంటుంది. తొంభై తొమ్మిది సార్లు మన మనల్ని కాపాడింది ఆ నిఘా విభాగమే. ఒక శాతం ఫెయిల్ అయింది ఎందువల్ల అంటే ఇంటి దొంగల వల్ల. ఈ ఇంటి దొంగల ఆర్తనాదాలు చూస్తూ ఉంటే, ఆ ఉగ్రవాదులు ఒకరికొకరు దొరికిపోతూ ఉంటే భయం వీళ్ళకి. అందరూ అందరినీ ముస్లింలని ఎలా అంటారు? ముస్లింలు దొరికారు కాబట్టి ముస్లింలనే అంటారు. ఇప్పుడు అందులో దయాహృదయం చూపించి అక్కడ మొయ్యునుద్దీన్ దొరికాడు, సరే వీడిని ముస్లిం అనొద్దు, కాసేపు సెక్యులర్ భావంతో హిందూ అనాలా క్రిస్టియన్ అనాలనా? ఏ మతస్థుడు దొరికితే ఆ మతస్థుడు.
ఏ మతోన్మాదం అలా తయారు చేసిందో ఆ మతోన్మాదమే అని అంటారు, అడ్రస్ చేస్తారు. దాంట్లో ఎందుకు లాలోచి ఉన్నది ఉన్నట్లుగా చెప్పకపోవడం? ఇదే ఇదే మీ జర్నలిజం. అది కాదులే మీ యూట్యూబరిజం, మీకు అంత సీన్ లేదు, జర్నలిజం అనే పేరే పెద్దది. సరే, ఇలా దేశాన్ని ఎన్నెన్నో సందర్భాల్లో ఇలా దుష్టశక్తుల నుంచి, ఇంటి దొంగల నుంచి కాపాడడానికి ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం గత పది పన్నెండు సంవత్సరాలుగా ఎన్నో విషయాలు తీసుకొచ్చింది. సిఏఏ కానీ, ఎన్ఆర్సి, ఆర్టికల్ త్రీ సెవెంటీ, రైతు చట్టాలు, వక్ఫ్, ట్రిపుల్ తలాకు, అగ్నివీరు, అలాగే ఎఫ్సిఆర్ఏ నిబంధనల్ని కఠినతరం చేయటం, ఇలాంటివి ఎన్నో తీసుకొస్తే ఇవన్నీ కూడా ఎలా పోర్ట్రే చేశారండి ఈ యాంటీ నేషనల్స్? వీళ్ళ యాంటీ నేషనల్స్ కాదా? ఈ సిఏఏకి ముస్లిమ్స్కి ఏమిటి సంబంధం? దమ్ముంటే వీళ్ళు మాట్లాడమనండి క్లియర్గా. దానికి ముస్లిమ్స్కి ఏం సంబంధం భారతదేశంలో ముస్లిమ్స్కి? కానీ ఇవన్నీ కూడా యాంటీ ముస్లిం, యాంటీ మైనారిటీస్గా వీళ్ళందరూ చిత్రీకరించారు. ఈ ఎకో సిస్టమ్ అంతా బలోపేతమై ఇక్కడ భారతీయ ముస్లింలు, క్రిస్టియన్లు అర్థం చేసుకోవాలి, మీకు భారతీయత కొరవడేలా చేస్తున్నారు. ఈ దేశం పట్ల విముఖత, కేవలం మీ మతాల పట్లే మీకు ప్రేమ పెంచేలాగా, ఈ దేశం పట్ల విముఖత కలిగించేలాగా ఆ ఒక వ్యూహాలు అవి. ఓటు బ్యాంకుల కోసం అలా చేస్తారు. మనకి ఈ దేశమే లేకపోతే నువ్వు ముస్లిము, నువ్వు క్రిస్టియను, నేను హిందూ అని ఉండదేకా, అంతా పరిగెత్తి పారిపోవడమే ఎక్కడ వీలుంటే అక్కడ. అయినా మనకి ఇంకెక్కడుంది దిక్కు? ఆయా దేశాల నుంచే పరిగెత్తుకొచ్చి ఇక్కడ తలదాచుకోవడానికి ట్రై చేస్తున్నారు. మనకి ఇంకెక్కడ దేశం కూడా ఉండదు. ముస్లింలకు భారతదేశం కంటే బెటర్ హోమ్ లేదు, క్రిస్టియన్లకు భారతదేశం కంటే బెటర్ హోమ్ లేదు. ఇక హిందువులకు ఉన్నది ఇదే కాబట్టి బెటర్ అయినా బెటర్ కాకపోయినా ఇదే. దయచేసి అర్థం చేసుకోండి, ఇలాంటి వాళ్ళ బారిన పడకండి. సిఏఏకి ముస్లింలకు సంబంధం ఏంటి? అలాగే ఎన్ఆర్సీ, ఎంతమంది భారతీయ పౌరులు ఉన్నారు, ఎంతమంది విదేశీయులు ఉన్నారు, ఒడగడుతుంది కదా. ఇవన్నీ ఇంటి దొంగలు ప్రక్షాళన చేసేవిగా. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉండడం వల్లే కదా, నాటి నెహ్రూ ఇతరత్ర నాయకుల యొక్క ఔదార్యం వల్లే కదా అక్కడ వేర్పాటువాదం, ఉగ్రవాదం వేళ్ళునుకుని పోయి ఇప్పటికీ మనల్ని కాటేస్తూ ఉంది. దాన్ని తొలగిస్తే మేము అధికారంలోకి వస్తే మీకు ఆర్టికల్ త్రీ సెవెంటీ పునరుద్ధరిస్తాం అని కాంగ్రెస్ పార్టీ హామీలు ఇస్తుంది. అది కాదా జాతి వ్యతిరేక, దేశ వ్యతిరేకమైనటువంటి హామీలు? దాని గురించి మాట్లాడరే వీళ్ళు. అలాగే ఫార్మర్స్ యాక్ట్, ఇందులో ఏం తప్పు ఉందిరాయా అంటే ఇందులో ఏమీ తప్పు లేదు. ఊరకనే మొత్తం ఢిల్లీ అంతా అల్లర్లు రెండు మూడు సంవత్సరాలు, subject correction if I'm wrong, నానా యాగి చేశారు. ఆఖరికి ఫార్మర్స్ యాక్ట్ రద్దు చేసేసినాం అని చెప్పినా కూడా ఇంకొన్నాళ్ళు నడిపారు. ఆ తర్వాత షాహీన్ బాగ్ అల్లర్లు, ఇవన్నీ మనం చూసాం. వక్ఫ్, ఇది కూడా ముస్లిం బాధితులే ఎక్కువ. వక్ఫ్ బోర్డుల వల్ల ఎంతోమంది ముస్లిమ్స్ చూస్తూ ఉంటారు ఈ వీడియో. ఒకవేళ చూస్తే మీరు అడగండి సాటి ముస్లింని, వక్ఫ్ బాధితుల్లో పదివేల మందికి పైగా ముస్లింలే కేసులు పెట్టినారు ఎగనిస్ట్గా. ముస్లిం పేద భూములు తీసుకుంటున్నారు వీళ్ళు. వాటిలో సవరణలు తీసుకొస్తే అక్కడ అడ్డుపడి అది యాంటీ ముస్లిం. యాంటీ ముస్లిం కాదు ఇక్కడ, ట్రిపుల్ తలాక్ యాంటీ ముస్లిం కాదు.
ముస్లింలో ఉన్నటువంటి స్త్రీలకు హక్కులను బలోపేతం చేయటం అది. అగ్నివీర్ తీసుకొచ్చి భారత భద్రతా వ్యవస్థని బలోపేతం చేస్తే దానికి అగైనిస్ట్గా ర్యాలీలు తీయించడం, ఇలా ఎన్నో రకాలు. ఎఫ్సిఆర్ఏ అంటే విదేశీయుల నుంచి జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళు ఒక దగ్గర ఒక పేరుతో డబ్బులు తీసుకుని మరో పేరుతో వినియోగించి ఇక్కడ మత మార్పిళ్ళు లేదా దేశ విద్రోహ చర్యలు చేస్తూ ఉంటే ఊరుకుంటారా? అందుకే నిబంధనలను కఠినతరం చేస్తే వీటన్నింటిని ఎలా పోర్ట్రే చేస్తున్నారు? యాంటీ ముస్లిమ్స్, యాంటీ మైనారిటీస్గా లేదా యాంటీ క్రిస్టియన్స్గా మారుస్తారు. అసలు మైనారిటీస్కి నిర్వచనం ఏంటండి? తక్కువ శాతం జనాభా ఉన్నవాళ్ళు. కానీ ఈ భారతదేశంలో తక్కువ శాతం జనాభా ఎవరు ఉన్నారు? బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు. వాళ్ళని ఎప్పుడైనా మైనారిటీస్గా మాట్లాడారా? ఈ గొంతెత్తి మాట్లాడారా వీళ్ళంతా ఎప్పుడైనా? ఎంతసేపు ముస్లింలు, క్రిస్టియన్లు. వాళ్ళు మైనారిటీలు ఎట్లా అవుతారు? రెండవ మూడవ అతిపెద్ద జనాభా అవుతారు ఈ దేశంలో. అలా ఇవన్నీ పక్కన పెట్టేసి ఓట్ చోరీ జరిగిందని, ఎస్ఐఆర్ కూడా వద్దు మాకు, ఓట్ చోరీ జరిగింది, ఓట్ చోరీ జరుగుతుంది అనుకుందాం ఉదాహరణకి. ఎస్ఐఆర్ తీసుకొస్తే ఓట్ చోరీ ఆగిపోద్దిగా, మరి ఇంకేం చేయాలి చెప్పండి? ప్రభుత్వాలు హైడ్రోజన్ బాంబు పేలుస్తా, హైడ్రోజన్ బాంబు పేలిందో లేదో కానీ ఢిల్లీలో బాంబు పేలింది. అలా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కీలకమైనటువంటి సంస్కరణలు, సవరణలు లేదా చట్టాలు తీసుకువచ్చేటటువంటి ఏ కేంద్ర ప్రభుత్వానికైనా ఎగెనిస్ట్గా మాట్లాడేవారు యాంటీ నేషనల్స్ అవుతారని మరోసారి గట్టిగా బల్ల గుద్ది మరీ చెబుతూ, అలాంటి యాంటీ నేషనల్స్ యూట్యూబర్స్ రూపంలో ఎక్కడెక్కడ కనిపిస్తున్న వాళ్ళందరికీ ఒక రిపోర్ట్ కొట్టండి. రిపోర్ట్ అంటే ఇలాంటివి చేయొద్దు అని ఒక రిపోర్ట్ కింద వాళ్ళకి కామెంట్ చేసి చెప్పండి. దేశం కోసం పనిచేయమని చెప్పండి. మనం అందరం కలిసికట్టుగా ఈ దేశం కోసం కుల మతాలకు అతీతంగా పోరాడదామని చెప్పండి. హిందువుల మీద ద్వేషంతో వీడియోలు చేయొద్దని చెప్పండి. ఉగ్రవాదులు దొరికితే మొత్తం ముస్లిమ్స్ అందరినీ కూడా ఉగ్రవాదులని ఎవరు అనట్లే, కానీ దొరికిన వాళ్ళు ఎవరు? ముస్లిమ్స్. అలా అనటం వల్ల ఎక్కడ తమ యొక్క సంతుష్టీకరణ వీడియోలకి వ్యూవర్షిప్ తగ్గిపోద్దు అని చెప్పేసి హిందూ ఉగ్రవాదం అనే పదాన్ని కూడా జోడించి వీడియోలు చేస్తారు వీళ్ళు. ఆలోచించండి, ఆలోచించి ఆయా యూట్యూబ్ వీడియోల్ని నొక్కండి. వీళ్ళు యాంటీ నేషనల్స్ అనుకుంటే వాళ్ళ వీడియోని చూడకండి. ఇది ఫస్ట్ టైం నేను చెప్తున్నా, అనవసరంగా వ్యూవర్షిప్ ఇవ్వకండి. వాళ్ళ వీడియోలు మీ తరపున నేనే చూస్తా, నేను చూసి వారిని ఎండగడతా. ఇది నా హామీ, ఓకేనా? నేనేమైనా దేశ వ్యతిరేక చర్యలకు పాల్పడితే నన్ను కూడా అలాగే ఉరి తీసేసేయండి అబ్బా, ఇంకెవరిని వద్దు. దేశ వ్యతిరేక చర్యలకు పాల్పడితే ఈ దేశంలో ఉంటున్నాం, ఈ దేశం కంటే అద్భుతమైనటువంటి దేశం ఇంకొకటి లేదు కనుక కాపాడుకుందామని పిలుపునిస్తూ ఇప్పటికన్నా మారండి, మారకపోతే మాడిపోతారు మీరే కాలగమనంలో. జై హింద్, జై భారత్.